నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం ప్రజావాణి దగ్గర ఉన్నాం. ఇలా శుక్రవారం కాబట్టి వాళ్ళ ప్రజావాణి ఏదైతే ఉంటుందని చెప్పి కూడా ప్రజలు వాళ్ళ సమస్యని ప్రభుత్వానికి విన్నపించుకోవాలని చెప్పి వస్తున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. కొంతమంది మనతో పాటు ఉన్నారు. వారి సమస్యలు ఏంటి, దేనికోసం వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది వారితో అడిగి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి?
గోపాల్ సార్, జడ్చర్ల నుంచి వచ్చినాం, మహబూబ్నగర్ డిస్టిక్. ఇప్పుడు congress వచ్చినాక ప్రజాపాలన గురించి చెప్తే ఇంకా ఈడికి వచ్చినాం సార్. ఈడికి వచ్చినా కూడా మళ్ళీ ఈ సేవ పంపిస్తారు. అక్కడ ఇక్కడ కూడా పరిష్కారం అయితే లేదు మాకు. మళ్ళీ ఎట్లా చేయాలి సార్ దీనికి మేము?
ప్రజావాణిలో కూడా పరిష్కారం అవుతలేదా?
అయితే లేదు సార్. ఇప్పుడు పోతే మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ ఈ సేవకు పోయి అప్లై చేసుకోని చెప్తారు. అదే ఈ సేవకు అప్లై చేసుకోవడం మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చినాం సార్? ఈ ప్రజాపాలన ఎందుకు పెట్టారు సార్? ఇది ప్రజాపాలన ఎందుకు పెట్టారు? ఇది ఇక్కడ మన పబ్లిక్ గురించి ఇది చేయడానికి, పరిష్కారం చేయడానికి ప్రజాపాలన పెట్టారు అన్న. మళ్ళీ ఈడికి వెళ్ళి మళ్ళీ ఈ సేవకు పంపించాలంటే మళ్ళీ ఇదే సరిగా అయితే మళ్ళీ ఈ సేవలో ఏడైతుంది అన్న మాకు? ఈ సేవలో తిరిగి తిరిగి అన్ని అన్ని మళ్ళీ లాస్ట్కి ఇడికి వచ్చినాం. ఈడ కూడా అయితే లేదు సార్. మా ఈడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పంపిస్తారు మాకు. మేము ఎట్లా చేయాలి సార్?
ఈ సేవలో ఏది ఉంటే మీరే చేసుకునేటోళ్ళు కదా, ఏడికి రావచ్చు.
మేమే చేసుకోవాలి సార్. అదే ఈ సేవ అంటే మేము ఆడనే అక్కడనే చేసుకో, ఇంత దూరం రాకపోతుండే కదా సార్ మేము. అంత దూరం నుంచి ఇడికి వెళ్ళి ప్రజాపాలన ఈడ అవుతుంది అని చెప్పేసి ఇడికి వచ్చినాం మేము. ఇడికి కూడా కాలేదు మాకు. ఇడికి మళ్ళీ ఈ సేవలో అప్లై చేసుకోని చెప్తారు. ఈ సేవలో కూడా లోపల సార్ పేరు తెలియదు సార్.
ఎవరున్నారు లోపల అధికారులు? ఏం చెప్తారు?
ఇప్పుడు లోపల పోయి అప్లై చేస్తే మళ్ళీ ఈ సేవలో పోయి అప్లై చేసి చెప్తారు సార్. మళ్ళీ ఇక్కడ కాదని చెప్తారు.
ఇక్కడ కాదంటున్నారా?
మళ్ళీ ఈడ పెట్టిన ఎందుకు సార్? మళ్ళీ అంత దూరంకి వెళ్ళి రావాలి మేము, ఇంత దూరం పొద్దుగాలు రావాలి, ఈడ ఉండాలి ఎందుకు సార్? మాకు అంత అవసరమా సార్? అదే ఆడ చెప్తే అయిపోతున్నాం సార్ మేము.
సమస్యను పరిష్కరిస్తామంటుంది కదా ప్రభుత్వం.
ఏడవుతుందన్న ఈ పరిష్కారం? ఇప్పుడు ఆడికి మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఈ సేవలో అప్లై చేసుకోమంటే మళ్ళీ ఏడ మళ్ళీ రిటర్న్ పోవాలి సార్. మళ్ళీ ఈడ ఏం పరిష్కారం అవుతుంది సార్? ఈడ పరిష్కారం అవుతలే. ఈడ ఏం పరిష్కారం అవుతుంది? మళ్ళీ మీరు ఫస్ట్ ఆడ అప్లై చేసుకోరా అని చెప్తున్నారు.
ఇదేందన్న అధికారిని అడిగితే ఏం చెప్తున్నారు మీరు?
మళ్ళీ ఆల్రెడీ అప్లై చేసుకున్నాం. మస్తు 3-4 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నా. 2020 నుంచి నాకు మొదలైంది. 22 దాకా మొత్తం 2 సంవత్సరాలు తిరిగినా. ఈ సేవలు అప్లై చేసినా, కలెక్టర్ కూడా అప్లై చేసినా ఆ పరిష్కారం కాలేదు. లాస్ట్ ఈడికి వస్తే కూడా ఈడికి కూడా అక్కడ పంపిస్తారు మాకు. మళ్ళీ మళ్ళీ ఏం చేయాలి? ఎక్కడ పోవాలి సార్ మేము? ఈడ రేవంత్ రెడ్డి ఈడ ఇది ప్రజాపాలన పెట్టినని మేము ఈడికి వచ్చినాం. లేకుంటే మళ్ళీ ఆడికి ఆడే చేస్తున్నాం కదా సార్. మీరు కూడా అయితే లేదు మాకు. మేము ఎట్లా చేయాలి సార్ ఇది?
ప్రజాపాలన న్యాయం జరుగుతుంది అనుకోవచ్చు.
ఆ న్యాయం జరుగుతుంది, ఎడ జరుగుతుంది సార్? మళ్ళీ నేను ఆడికే పంపిస్తారు మాకు, మళ్ళీ మీ సేవలో పంపిస్తారు. మళ్ళీ ఈడ న్యాయం జరుగుతుంది సార్. ఈడే మొత్తం ఈడే ఇదే చేసుకోవాలి. ఏమైనా అప్లై ఉంటే ఈడే చేసుకోవాలి. మళ్ళీ ఈ సేవలో పోయి అప్లై చేసుకోని చెప్తారు. మళ్ళీ ఏడ పరిష్కారం అవుతుంది సార్ మాకు? ఇంకా పరిష్కారం అయితే ఏమైతే లేదు.
భూమి సమస్య పరిష్కారం చేస్తా అన్నాడు కదా ముఖ్యమంత్రి.
అదే సార్, అందుకోసమే ఈడికి వచ్చినాం సార్ మేము. ఈడికి వస్తే కూడా అయితే లేదు మాకు. అంత దూరంకి వెళ్ళి మహబూబ్నగర్ నుంచి దాదాపు 80-90 కిలోమీటర్స్ నేను ఇంత దూరంకి వెళ్ళి వచ్చినాం. ఇక పొద్దుగా రావాలి, ఆకలితో ఉండాలి. ఇక్కడ అసలు ఈడ కూడా పరిష్కారం అయితే లేదు మాకు. మరి ఎట్లా చేయాలి ఇది?
ప్రభుత్వం ఏమో ప్రజల సమస్యలను మేము తీరుస్తా ఉన్నాము, మాది ప్రజాపాలన, ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు శాంతి చేకూరిందని అంటా ఉన్నారు కదా.
ఏదా సార్, ఇగో నేను ఆల్రెడీ మీ ముంగల్నే తిరుగుతున్నా కదా సార్. నేను ఇక్కడ తిరుగుతున్నా అయితే లేదు మాకు. ఇంకా ప్రజాపాలన ఇంకేడవుతుంది సార్ మాకు? పరిష్కారం ఏడవుతుంది అసలు? ఇగో లోపలికి పోయి వచ్చిన నేను ఆల్రెడీ లోపలికి పోయి వచ్చినా కూడా నాకు రిటర్న్ పంపిస్తారు. మళ్ళీ ఏడైతుంది సార్? మీ ముంగలే నేను చెప్తున్నా కదా సార్, ఏడైతుంది సార్? ఎన్నే ఉన్నాయండి ప్రస్తుతానికి సీఎం క్యాంప్ ఆఫీస్. అసలు నాకు ఏడనే అవుతలేదు సార్, ఇంకేడైతుంది సార్ మాకు ఇంకా.
ఇచ్చినావా నీ ఏదైతే అర్జీ పెట్టుకున్నావు అక్కడ బాబా?
అసలు ఏం తీసుకుంటలేదు సార్ ఆడ. మీరు ఫస్ట్ అప్లై చేసుకుని రండి, దాని తర్వాత ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ రాని చెప్తారు. మా తిరుగుతూనే ఉండాలి మేము ఇంకా ఎప్పుడు వేస్టే సార్, అంత దూరంకి వెళ్ళి వచ్చినా వేస్టే సార్.
ఇప్పుడు వచ్చి వేస్తే ఇక్కడికి
మేము అంత దూరంకి వెళ్ళి రావాలి, మళ్ళీ అప్లై చేసుకుని మళ్ళీ ఇక్కడికి రావాలంట. మళ్ళీ
ఎన్నిసార్లు తిరగాలట అట్లా?
ఏమో చెప్తలే, 10 రోజుల తర్వాత మళ్ళీ రా అని చెప్తారు వాళ్ళు. 10 రోజుల తర్వాత మళ్ళీ రావాలంట, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇది చేయాలంట, మళ్ళీ తిరుగుతూనే ఉండాలి. ఏం ఎప్పుడైతే సార్ మాకు పరిష్కారం అయ్యేది? congress వచ్చినాక పరిష్కారం అవుతుందని చెప్తా అనుకున్నాం మేము, కానీ ఇప్పుడు కూడా అవుతలేదు సార్ మాకు పరిష్కారం. ఇంకెట్లా సార్ మాకు ఎట్లా?
కంచెలు వీకేసినాం, ప్రజలకు విముక్తి తీసుకొచ్చినామంటారు.
అదే సార్, అదే అందుకోసమే అంత పబ్లిక్ వచ్చినా కూడా వేస్ట్ అవుతుంది సార్ ఇక్కడ. నేను చెప్తున్నా, నేను లేవుగా ఉన్నాను ఇక్కడ. అసలు కాంచె విరికి వచ్చి మొత్తం అయిపోయింది కూడా నేను అసలు పరిష్కారం అవుతలేదు మాకు ఇక్కడ.
ఏం చెప్తావు ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి?
చేస్తున్నా చేస్తున్నా అందరూ పరిష్కారం అయితే చెప్తున్నారు. ఏడవుతుంది సార్ పరిష్కారం? పరిష్కారం అయితే ఏమైతలేదు, ఏడవుతుంది పరిష్కారం? ఏమవుతుంది? మా అంత దగ్గరుండి ప్రజాపాలన చేపిస్తున్నాం ఈడ అని చెప్తే ఏడవుతుంది సార్ పరిష్కారం? ఏడైతే లేదు.